ఇప్పటి వరకు పదహారు లక్షల డెబ్భై మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు మందిని ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమంతో కూడా కలుపుకుంటే పదహారు లక్షల డెబ్భై మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు మంది చిరు వ్యాపారులకు అక్షరాల మూడు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాల కింద వాళ్ళకి ఇవ్వడం వాళ్ళ తరఫున వాళ్ళు కట్టిన వడ్డీలు ఎనభై ఎనిమిది కోట్ల ముప్పై మూడు లక్షలు మళ్ళీ వడ్డీలు మళ్ళీ వాళ్లకు తిరిగి వెనక్కివ్వడం గొప్ప అడుగులు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో పడ్డాయని చెప్పడానికి చాలా సంతోషపడతా ఉన్నాం ఈ స్కీమ్ ద్వారా ఒకసారి నిజంగా ఎలా జరుగుతూ ఉంది ఏ రకంగా బ్రతుకులు ఏ రకంగా ట్రాన్స్ఫామ్ చేస్తూ ఉంది అన్నది ఒకసారి గమనించినట్లయితే ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందిన వారి వివరాలు ఒకసారి గమనిస్తే మొత్తం లబ్ధిదారుల్లో డెబ్బై మూడు వేల డెబ్బై రెండు మంది చిరు వ్యాపారులు ఇప్పటికే చిరు వ్యాపారులు ఇప్పటికే నాలుగు సార్లు డబ్బులు కట్టడం డబ్బులు తీసుకోవడం ఇలా నాలుగు సార్లు జరిగింది అదే రకంగా ఐదు లక్షల పదివేల రెండు వందల నలభై ఒక్క మంది లబ్ధిదారులు మూడు సార్లు అంటే డబ్బులు కట్టడం మళ్ళీ డబ్బులు తీసుకోవడం మళ్ళీ డబ్బులు కట్టడం మళ్ళీ డబ్బులు తీసుకోవడం ఇలా మూడు సార్లు వాళ్లకు కట్ కట్టడము తీసుకోవడంలో ఈ స్కీమ్ ఉపయోగపడింది మరో మూడు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందల ఇరవై తొమ్మిది మంది చిరు వ్యాపారులు రెండుసార్లు ఇలా రుణాలు పొందారు అంటే డబ్బులు మళ్ళీ ఏనికి తిరిగి కట్టడం ఆ తర్వాత మళ్ళీ వాళ్లకు మళ్ళీ డబ్బులు మళ్ళీ రుణాల కింద మళ్ళీ ఎన్హాన్స్ చేసి కూడా ఇవ్వడం కూడా జరిగింది ఈ కార్యక్రమం ద్వారా నిజంగా ఈ చిన్న చిన్న బ్రతుకులు బ్రతుకుతూ ఉన్నవాళ్ళు ఈ హస్తకళాకారులు కానివ్వండి ఈ ఫుట్ మీద అమ్మకాలు జరిపేవారు కానివ్వండి వీధుల్లో తోపుడు బండ్ల మీద పండ్లు కానీ కూరగాయలు కానీ ఇలాంటివి వస్తువులు ఆహార పదార్థాలు అమ్ముకునే ఇలాంటివారు కానివ్వండి రోడ్డు పక్కన టిఫిన్ సెంటర్లు నడుపుకుంటా ఉన్న ఇలాంటి వారు కానివ్వండి గంపలు బుట్టల్లో వస్తువులు అమ్ముకునేవారు కానివ్వండి లేదా ఆటోల మీద లేదా సైకిళ్ళపై వెళ్ళి చిన్న చిన్న వస్తువులన్నీ కూడా వాళ్ళన్నీ కూడా అమ్ముకునే వారు కానివ్వండి ఇలా వివిధ వృత్తుల కళాకారులు వీ ఇటువంటి వారందరికీ కూడా వీళ్ళు బ్రతకడమే కాకుండా కొందరైతే వీళ్ళతో వీళ్ళు బ్రతుకుతూ ఇంకా ఇంకొకరికో ఇద్దరికో ఇంకా వీళ్ళు కూడా కొద్ది గొప్ప ఉపాధి చూపించే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడతా ఉంది కరె మొదటి మొదటి సంవత్సరంలోనే ఇటువంటి వాళ్ళకందరికీ కూడా పదివేల రూపాయలు ఎలాంటి గ్యారంటీ లేకుండా పదివేలు రూపాయలు వాళ్ళకి ఇవ్వడం అది సకాలంలో వాళ్ళు చెల్లించిన వాళ్ళందరికీ ప్రతి ఏటా కూడా వాళ్ళను మోటివేట్ చేస్తూ ప్రభుత్వం తరపు నుంచి వాళ్లకు సున్నా వడ్డీ కిందనే వాళ్ళ కట్టిన వడ్డీని మళ్ళీ వాళ్ళకు వెనక్కి తిరిగి ఇవ్వడమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా వెయ్యి రూపాయలు వాళ్ళను మోటివేట్ చేస్తూ వెయ్యి రూపాయలు పెంచుతూ దాన్ని పదమూడు వేల దాకా కూడా